VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. జై గౌడసేన జాతీయ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మోర్ల ఏడుకొండలు గౌడ అధ్యక్షతన వివిధ రంగాల్లో సేవలు అందించిన గౌడ ఆణిముత్యాలకు సేవ పురస్కార అవార్డులు అందజేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు జక్కే వీరస్వామి గౌడ్ హాజరై మాట్లాడుతూ, సర్వాయి పాపన్న వారసులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో గౌడులను ఐక్యం చేసి రాజ్యాధికారమే లక్ష్యంగా కలిసి పనిచేయాలన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది శాతం లిక్కర్ షాపుల్లో గౌడ్స్కు రిజర్వేషన్ ఇస్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన చేయడం శుభ పరిణామమని, కానీ గీత వృత్తిదారుల సొసైటీలకు ఇస్తే ఇంకా బాగుంటుందని దీనిపై పునరాలోచన చేయాలని వీరస్వామి గౌడ్ అన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి లోపల జనగామ జిల్లాకు పాపన్న పేరు ప్రకటించాలని డిమాండ్ చేశారు. త్వరగా హుస్సేన్ సాగర్ ట్యాంకు బండుపై సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం నెలకొల్పాలన్నారు. సర్వాయి పాపన్న అందించిన స్ఫూర్తితో గౌడులను ఏకం చేసి బహుజనులను చైతన్యం చేస్తూ రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో హుజురాబాద్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి సర్వాయి పాపన్న వారసుడిగా బహుజన జాతులకు మార్గదర్శిగా నిలిచినందుకు జై గౌడసేన జాతీయ సంఘం వ్యవస్థాపకులు మోర్ల ఏడుకొండలు గౌడ్ వారి సంఘం రెండు తెలుగు రాష్ట్రాల నాయకుల చేతుల మీదుగా సేవా పురస్కారం అందుకున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సేవా పురస్కారం రావడం చాలా ఆనందంగా ఉందని, ఇదే స్ఫూర్తితో పలు సమస్యల ప్రభుత్వాల దృష్టికి తీసుకువచ్చి మరింత సేవా కార్యక్రమాలు అందిస్తామని వీరస్వామి గౌడ్ అన్నారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సర్దార్ సర్వాయి పాపన్న, cine hero Panjala Jaihind Goud, retired D S P Ashok Kumar Goud, Gouda hostel అధ్యక్షులు మోతే చక్రవర్తి గౌడ్, వివిధ గౌడ సంఘాల నాయకులు అంబాల నారాయణ గౌడ్, నక్కా కృష్ణ గౌడ్, నోముల సిద్ధు గౌడ్, సినీ దర్శకుడు ముక్కెర వినయ్ బాబు గౌడ్, జీబీఎన్ చైర్మన్ చీకటి ప్రభాకర్ గౌడ్, పంజాల శ్రావణ్ గౌడ్, కలర్ సత్తన్న గౌడ్, కప్పల రవి గౌడ్, కూరెళ్ల వేములయ్య గౌడ్, నగెండ రంగారావు గౌడ్, మట్ట వీరబాబు గౌడ్, మోర్ల కామేష్ గౌడ్, తాళ్లపల్లి హరికుమార్ గౌడ్, యామ మురళీ గౌడ్, పడాల నిరంజన్ గౌడ్, తెలుగు రాష్ట్రాల గౌడ సోదరులు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు అన్న మోర్ల ఏడుకొండల గౌడ్ గారు, అలాగే వేదికను అలంకరించినటువంటి అలంకరించినటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి నా సోదరులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి వేదిక ముందు ఉన్నటువంటి నా సోదరులందరికీ కూడా సర్వాయి పాపన్న గౌతు లచ్చన్న గారు ఉద్యమ వందనాలు తెలియజేస్తాము. ముఖ్యంగా నేను ఒక సామాన్య గీతా కార్మికుని. ఇప్పటికి కూడా గత సంవత్సరం వరకు కూడా నేను వృత్తి చేసినంటే కూడా ఎవరు నమ్మకపోవచ్చు.
మరి ఆ వృత్తినే, వృత్తిలో ఉన్నటువంటి కష్టాన్ని, వృత్తిలో ఉన్నటువంటి బాధను, కన్నీళ్లను దిగమింగుతూ ఇవి ఏం బతుకులు రా మన బతుకులు, చెట్టు మీదకెళ్ళి చెట్టు మీదకెళ్ళి ఒకసారి చూస్తే మనం చస్తామా ఉంటామనేటువంటి పరిస్థితి. మరి అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళి సరే నేనేదన్నా నా జాతికి సేవ చేయాలన్న క్రమం లోపల మరి అన్న మా కళ్ళ సత్యాన్న మేము అందరం అందరం కలిసి కూడా కరీంనగర్లో ఒక వేదికను తయారు చేసుకొని ముందుకు పోవడం జరిగింది. మరి అందులో భాగంగా చాలామంది గీతాకార్మికులలో పోతూ ఉంటే చనిపోయిన కాడికి పోయినా ఒక అన్న అయితే పూర్ణచంద్ర గౌడ అని ఉంటాడు. తనకి ఇద్దరు పిల్లలు, తన భార్య రోజు కూలి పనికి పోతూ ఉంటుంది, నర్సంపేట జిల్లా, నర్సంపేట పక్కన విలేజ్, దుగ్గొండి మండలం. కంప్లీట్గా చిన్నపిల్లలు ఇద్దరు, ఒక పాప ఐదో తరగతి, ఒక బాబు మూడో తరగతి చదువుతా ఉన్నాడు. చెట్టు మీదకి పడితే కంప్లీట్గా నడుము పోయింది ఆయన. నడుము పోతే డాక్టర్ నుండి కథం కుర్చీకే పరిమితం, అంటే ఇంతమందికి వెళ్ళి కంప్లీట్గా అతనికి ఏ పార్ట్స్ పనిచేయవు. అంటే అలాంటి పరిస్థితి. అంటే ప్రతి కాడ మొన్న ఒకటి సూర్యాపేట జిల్లాలో కూడా సేమ్ ఇదే జరిగింది, ఇంకా అది ఘోరం అదైతే. అంటే ఇలాంటి పరిస్థితి లోపల మరి మనం ఏం చేద్దామని చెప్పి నాకున్నంతలో చాలామందికి కూడా ఆబ్కారీ శాఖ అధికారులతో కానివ్వండి, మరి మొన్నటి మొన్న గత మూడు సంవత్సరాల క్రితం తెలంగాణ బీసీ సంక్షేమ బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అయినటువంటి బొర్ర వెంకటేశ్వర అన్న గారితో మాట్లాడి కలిగిత కార్మిక సంఘం రమణన్న మేమందరం కూడా, అంటే ఎందుకంటే మిగతా సంఘాలు కూడా ఉండొచ్చు కానీ కళ్ళు గీతా కార్మికుల మీద అవగాహన ఉన్నది అంటే మొట్టమొదటి కళ్ళు గీతా కార్మిక సంఘం రమణన్న గారికి, తర్వాత నాకు నారాయణ అన్న గారికి కొంత అవగాహన ఉంది మాకు. ఎందుకంటే మేము గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ఆ చెట్లు ఎక్కేటువంటి గీతా కార్మికుల దగ్గరికి వెళ్ళి మేము వచ్చినాం కాబట్టి అవగాహనతోని మేము అది చేస్తే అప్పుడున్నటువంటి పరిస్థితి లోపల వెంకటేశ్వర సార్ గారు ఒక తను కొంత డబ్బు బీసీ సంక్షేమ శాఖ శాఖలో ఉన్నది అంటే మరి ఆ డబ్బులో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ను తక్షణ సహాయం కింద హాస్పిటల్ ఖర్చులకు పదిహేను వేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు దహన సంస్కారాలకు ఇచ్చి దాదాపు తెలంగాణ లోపల ఇంచుమించు గత మూడేళ్ల లోపల రెండున్నర సంవత్సరం మూడేళ్ళు అవుతుంది, ఇంచుమించు దాదాపు ఒక మూడు వేల మందికి ఇప్పించడం జరిగింది. అందులో భాగంగా నేను స్వయంగా నా చేతిలో గుంటా అంటే చెట్టు మిగలు పడ్డది అంటే గ్రామ పంచాయతీ ధృవీకరణ పత్రం, పేపర్ స్టేట్మెంటు, గౌడ సంఘం ప్రెసిడెంట్ ధృవీకరణ పత్రం, ఈ మూడు మా వాట్సాప్ చేయమని చెప్పి ఇమీడియట్ వాళ్ళకి పంపిస్తే విత్ ఇన్ వారం రోజుల లోపల బీ సంక్షేమ శాఖ నుండి చెక్కులు ఇప్పించేటువంటి పరిస్థితి. అట్లా చేసుకుంటూ చాలామంది దాదాపు ఏడు నుండి ఎనిమిది వందల మందికి నేను స్వయంగా ఇప్పించడం జరిగింది. అట్లాగే మరి గీతా కార్మికులకు ఇప్పుడు గత ఇప్పుడు చూడండి, మరి ఇదే గౌడ భవనం శంకుస్థాపన చేసుకున్న రోజు అందరికీ కూడా గీతాకార్మికులకు దాదాపు అందరికీ చెట్టు మిగలు వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇప్పిస్తే అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక గీతాకార్మికుడు కూడా వచ్చింది లేదు. అంటే దాదాపుగా సంవత్సరాలు దాటి రెండు సంవత్సరాలకు వస్తుంది. పడ్డ తర్వాత ఒక సంవత్సరం లోపల, సారీ ఒక నెల లోపల కనీసానికి కాగితాలు ఇవన్నీ ఇప్పించే లోపల ఒక నెల లోపల ఇవన్నీ ఇస్తే గవర్నమెంట్ వాళ్ళకి మనం ఇస్తే నెల లోపల మనం డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే లేకుండా కుటుంబాలు వీధిన పడేటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వాలు కూడా మనం పట్టించుకున్న సందర్భాలు లేవు. కాబట్టి మనం ఒక్కసారి ఆలోచించాలి. మొన్న నాకు మన పేపర్ స్టేట్మెంట్ చూడడం జరిగింది. ఆంధ్రాలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇరవై శాతం గౌడ్స్కు రిజర్వేషన్ ఇస్తాను అని ఇవ్వండి, చాలా సంతోషం. కానీ మరి తెలంగాణ లోపలనే ఒక మిస్టేక్ జరిగింది. పదిహేను శాతం గౌడ్స్కి ఇస్తే మిగతా పదిహేను శాతం వేరే కులం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే అది ఇచ్చినా కూడా అది వ్యక్తిగతంగా డబ్బున్నటువంటి వాళ్ళే డబ్బున్నటువంటి వాళ్ళే వాటిని ఆ షాపులు పట్టుకొని వాళ్ళు మళ్ళీ ఆర్థికంగా ఎదిగింది తప్ప మళ్ళీ గీతాకార్మికుల పరిస్థితి ఎక్కడ వేసిన కొంగలు అక్కడనే ఉంది. మేము అనడం జరిగింది, అయ్యా మీరు దయచేసి సొసైటీ గ్రామాల లోపల గీతాకార్మికులకు కళ్ళు అమ్ముకునే పరిస్థితి ఉంది, బ్రాండ్ షాపులు చేయబట్టి, లిక్కర్ కార్పొరేట్ వ్యవస్థ చేయబట్టి. కాబట్టి ఏదైతే ఇది ఈ సొసైటీలో గ్రామీణంలో ఉన్నటువంటి గౌడ సొసైటీలో కనుక అప్పచెప్తే ఆ సొసైటీ కింద ఒక దాదాపుగా వంద నుండి నూట యాభై మంది సభ్యులు ఉంటారు. మరి వాళ్ళందరూ కూడా ఒక షాప్ కనుక మనం ఇచ్చినట్టయితే వాళ్ళందరూ కూడా బతికేటువంటి అవకాశం ఉంటుంది. అందులో కనీసానికి ఆ షాప్లో ఒక పది మంది జీతాలకు కూడా పనిచేసి బతికేటువంటి అవకాశం ఉంటుంది. మరి అవి కాకుండా మరి వ్యక్తిగతంగా లైసెన్స్ ఇస్తే కూడా చాలా నష్టం మన గీతకారులకు ఒరిగింది ఏమీ లేదు, వాళ్ళ డబ్బులను వాళ్ళే పట్టడం జరిగింది. మరి ఏపీలో కూడా మరి ఇరవై ఎంత ఇరవై శాతం అన్నాడా, ఇరవై ఐదు శాతం అన్నాడు. కానీ కనీసానికి ఆ టెన్ పర్సెంట్ అయినా కూడా దయచేసి ఆ గీతా కార్మిక సొసైటీలకి ఇచ్చే విధంగా మరి ఆంధ్రప్రదేశ్ ఉన్న సోదరులు మరి నంగడ్డ రంగారావు వాళ్ళందరూ కూడా ఏడుగొండలన్న వీళ్ళందరూ కూడా మీరు ఆలోచన చేసి తప్పకుండా దీన్ని ఆబ్కారీ శాఖ మినిస్టర్ దృష్టికి, మరి లోకేష్ గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుందని చెప్పి మీ అందరికీ నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే మరి తెలంగాణలో చూసినట్టయితే గత ప్రభుత్వం కొంతలో కొంత మరి మన మంత్రులు శ్రీనా ఉండడం ద్వారా చాలా వరకు మేలు జరిగిందని వాస్తవం. ఎందుకంటే మమ్మల్ని దగ్గరగా కూర్చుండబెట్టి కూడా మన సలహాలు తీసుకొని కూడా ఎన్నో పనులు చేయడం జరిగింది. ఆయన సర్వాయి పాపన్న జయంతి వరకల్లా మేము తప్పకుండా జనగామ జిల్లాకు పాపన్న పేరు పెడతామని చెప్పి కూడా ఇంతవరకు నోరు విప్పడం లేదు. అట్లాగే ట్యాంక్ బండ్పై పాపన్న విగ్రహం మరి గత ప్రభుత్వం శంకుస్థాపన చేయడం జరిగింది మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు. మరి ఇప్పటి వరకు కూడా దాని ఆలోచన చేయడం లేదు. మరి తప్పకుండా పాపన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై నెలకొల్పాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ జయంతి లోపల తప్పకుండా ఈ రెండు చేయాలి, లేకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేసి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకునే అవసరం మన అందరిపైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అట్లాగే మనమందరం కూడా.